Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ జాబ్ మేళాలో ముప్పై రెండు కంపెనీలు పాల్గొననున్నాయని, వెయ్యి మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేపట్టామని తెలియజేశారు.
ఈ నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం దర్శిలోని కురిచేడు రోడ్డులోని పీటీఎస్ కన్వెన్షన్ హాల్ నందు జాబ్ మేళా జరగనున్నట్లు గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఈ జాబ్ మేళాలో tenth, inter, degree, M B A, M C A, P G, BTech తదితర కోర్సులు పూర్తయిన నిరుద్యోగ యువకులు రెస్యూమ్ సర్టిఫికెట్లు, జిరాక్స్లు, ఆధార్ కార్డ్, పాస్పోర్ట్లతో హాజరు కావాలన్నారు. దర్శి నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యమని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దర్శి నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు. వారికి ఎలక్షన్ ప్రచారంలో మా హామీల్లో భాగంగా ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకున్నాము. మేము హెచ్ఆర్కో అనే సంస్థతో జతకట్టి జాబ్ మేళా నిర్వహిస్తున్నాము రేపు పద్దెనిమిదో తారీఖున పీటీఎస్ కన్వెన్షన్లో. ప్రచారంలో నేను మన దర్శి ప్రజల కోసం ఇక్కడ ఒక పారిశ్రామిక వాడ వస్తుంది, మంచి ఉపాధి అవకాశాలు వస్తాయి, వలసలు తగ్గుతాయని చెప్పడం జరిగింది. అది కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోగా ఈ జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ జాబ్ మేళాలో సుమారు పాతిక ముప్పై కంపెనీస్ పాల్గొంటారు. ఈ జాబ్ మేళాకి tenth, inter, I T I, degree, pharmacy, BTech, P G చదివిన వారందరూ అర్హులు. ఈ జాబ్ మేళాలో వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, విద్యా అర్హతని బట్టి లక్ష అరవై ఐదు వేల నుండి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల వరకు సంవత్సరానికి జీతాలు వచ్చే జాబ్స్ వారికి లభిస్తాయి. వివిధ ప్రాంతాల నుండి వివిధ కంపెనీస్ వస్తున్నారు. ఇందులో పాల్గొనే యువత ఎయిట్ కాపీస్ రెజ్యూమ్స్, ఎనిమిది కాపీలు resume, Aadhaar card xerox, PAN card copy, passport size photos, వారి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ తప్పకుండా తీసుకొని రావాలి. మేము దీనికి సంబంధించి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికీ ఎనిమిది వందల ఎనభై మంది ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకా కూడా ఇవాళ రేపు టైం ఉంది, మిగతా వారు ఎన్రోల్ చేసుకోండి. ఈ మంచి అవకాశాన్ని అందరూ యువత సద్వినియోగం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను.
నాకు ప్రచారంలో చాలా మంది తల్లిదండ్రులు బాధపడ్డారు. మా పాప ఇట్లా బీటెక్ చదువుకుంది, ఆ, బాబు ఇలా ఎంబీఏ చేశాడు, ఖాళీగా ఉన్నాడు, ఏదైనా చూడండి అమ్మా అని. వారికి ఇచ్చిన మాట ప్రకారం మేము మా వంతుగా సహాయం చేయాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాము. మనం చూస్తున్నాం, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల్లోనే సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఎంతో చురుగ్గా పనిచేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. వారి బాటలోనే మనకు చే మనం కూడా చేయగలిగినంత చేయాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. యువత అందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Amara Raja, Tata Strive, Hetero Drugs, M R F, Hero, Apollo Pharmacy, MedPlus Pharmacy, Reliance Jio, Airtel Payments, ఇంకా ఇలా చాలా కంపెనీస్ పాల్గొనబోతున్నారు.